వచ్చే వారం మొత్తం తారుమారు తారుమారు. సొలొమోను యొక్క జీవితం తల్లక్రిందులయ్యింది. సొలొమోను ఆత్మ అపవిత్రమైంది. సొలొమోను యొక్క పరిపాలన పాడైపోయింది. సొలొమోను దారి తప్పాడు, దారుణంగా తప్పులు చేయటం మొదలు పెట్టాడు. అసలు ఏం జరిగింది? వచ్చే వారం బహుశక్తివంతమైన సందేశం, బహు హెచ్చరికతో కూడిన సందేశం. అదే సమయంలో ఏ విధంగా పాపంలో పడిపోవడానికి ఏమేం పనులు చేశాడో కళ్ళకు కట్టినట్టుగా చిత్రాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఏ ఒక్కరు మిస్ కాకండి. మీరు రండి, మీతో పాటు మీ కుటుంబాన్ని కూడా తప్పక తీసుకురండి.
ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం S L N function hall, Erramukkapalli circle, Bakarapeta railway gate దగ్గర, విశ్వనాథపురం, కడప.